Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చిన దశరథ, షాక్లో పారిజాతం జ్యోత్స్న. అసలు దశరథ జ్యోత్స్నకి ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు? నిజంగానే దాసును కొట్టింది జ్యోత్స్న అని దశరథ కన్ఫర్మ్ చేసుకున్నాడా? అసలు దశరథ జ్యోత్స్నకి ఏం వార్నింగ్ ఇచ్చాడు? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే శివనారాయణ అయితే జ్యోత్స్న మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. జ్యోత్స్న అని చెప్పేసి అంటూ చాలా గట్టిగా అరుస్తాడు శివనారాయణ. శివనారాయణ కేకలు వేయడంతో పారిజాతం చాలా కంగారు పడుతుంది. అంత గట్టిగా పిలుస్తున్నారంటే మళ్ళీ ఏం తప్పు చేసింది నా మనవరాలు అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే శివనారాయణ నిలదీస్తుంది. ముందు నువ్వు నోరు మూయి అని చెప్పేసి అంటూ పారిజాతం నోరు మోయిస్తాడు. రెస్టారెంట్ గురించి తాతయ్యకి ఏమైనా తెలిసిందా, దాని గురించేనా కోపంగా ఉన్నారని చెప్పేసి అంటూ చాలా కూల్ గా జ్యోత్స్న అయితే కిందకు వస్తూ ఉంటుంది. జ్యోత్స్న కిందకి రాగానే అసలు నాతో ఎందుకు అబద్ధం చెప్పావు, అబద్ధాలతో నన్ను నమ్మించాలని ఎందుకు అనుకుంటున్నావు నిలదీస్తాడు. నిజం అనేది ఎప్పటికీ బయటపడదని అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్నని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. శివనారాయణ దేని గురించి మాట్లాడుతున్నాడో తెలియక జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొంపతీసి దాస్ గురించి తాతకి మన నిజం తెలిసిపోయిందా ఏంటని తన మనసులో చాలా కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. దశరథ కూడా నాన్నేంటి ఎప్పుడూ లేని విధంగా జ్యోత్స్న మీద ఎంత సీరియస్ అవుతున్నాడు, కొంపతీసి దాసును కొట్టింది జ్యోత్స్న అని నాన్న తెలుసుకున్నాడని దశరథ తన మనసులో అనుకుంటాడు. కంపెనీ నష్టాల్లో ఉంటే దొంగ లెక్కలు రాయించి ప్రాఫిట్స్ చూపించిందని జ్యోత్స్న చేసిన తప్పును శివనారాయణ బయటపెడతాడు. అకౌంటెంట్ను నిలదీస్తే సీఈఓ జ్యోత్స్న చెబితేనే దొంగ లెక్కలు రాశానని ఒప్పుకున్నాడని శివనారాయణ అంటాడు. జ్యోత్స్న తన పరువు తీసిందని శివనారాయణ కోపంతో చిందులు తొక్కుతాడు. ఎందుకు నువ్వు అసలు నీ మీద నమ్మకాన్ని పెట్టుకుంటే మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, ఇలా చేస్తున్నావు, నేను నమ్మి కంపెనీని నీకు అప్పచెప్పినందుకు నువ్వు నాకు ఇలాంటి అవమానమైనా చేసేది అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్న మీద చాలా కోపంతో రగిలిపోతాడు. జ్యోత్స్నని ఎలా కాపాడుకోవాలో తెలియక పారిజాతం అయితే సతమతం అవుతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నాన్న, నువ్వు అసలు జ్యోత్స్నని చాలా గుడ్డిగా నమ్మావు, నీ నమ్మకాన్ని జ్యోత్స్న నిలబెట్టలేదని ఎంప్లాయీస్ విషయంలో గొడవ జరిగినప్పుడే నాకు అర్థమైంది అని చెప్పేసి అంటూ దశరథ కూడా కూతుర్ని తప్పుపడతాడు. అసలు దొంగ లెక్కలు రాసి మరి ప్రాఫిట్ చూపించాల్సిన అవసరం నీకేముంది జ్యోత్స్న అని చెప్పేసి అంటూ సుమిత్ర కూడా జ్యోత్స్ననైతే నిలదీస్తుంది. చేతకానితనం ఎక్కడ బయటపడుతుందనే భయంతోనే జ్యోత్స్న ఈ పని చేసిందని శివనారాయణతో చాలా సీరియస్ గా అంటాడు. అసలు రెస్టారెంట్ ను సక్సెస్ఫుల్ గా నడపడంలోనూ స్టాఫ్ మేనేజ్ చేయడంలోనూ అసలు స్టాఫ్ ను కూడా మేనేజ్ చేయడంలోనూ అకౌంట్స్ రాయడంలో ఫెయిల్ అయిందని జ్యోత్స్ననైతే శివనారాయణ అయితే క్లాస్ పీకుతాడు. జ్యోత్స్న, నువ్వు టోటల్లీ ఫెయిల్, అన్నిట్లో కూడా ఫెయిల్ అయిపోయావు, అంతటికీ కూడా కారణం మన జ్యోత్స్న మీద పెట్టుకున్న నమ్మకం అని చెప్పేసి అంటూ దశరథ కూడా అంటాడు. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అని శివనారాయణ మాత్రం కాదు కార్తిక్ అని చెప్పేసి అనడంతో అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అవుతారు. ఈ జ్యోత్స్న ఇరవై నాలుగు గంటలు కార్తిక్ గురించి ఆలోచిస్తుంది. కార్తిక్ చీకొట్టినా సరే వాడే కావాలని కోరుకుంటుంది. కోరుకున్నది దొరక్క మూర్ఖురాలిగా జ్యోత్స్న మారిపోయింది, అందుకే ఇలా ఫైర్ అవుతాడని చెప్పేసి అంటూ శివనారాయణ చాలా కోపంతో రగిలిపోతాడు.
నిజానికి జ్యోత్స్న బాగుపడాలి అంటే ఒక్కటే ఉంది, ఏంటో తెలుసా, జ్యోత్స్న పెళ్లి అని చెప్పేసి అనడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ అలా మాట్లాడటంతో దశరథ సుమిత్ర అందరూ కూడా చాలా సంతోషిస్తారు. మంచి సంబంధం చూసి వీలైనంత త్వరగా పెళ్లి చేయాలి ఈ జ్యోత్స్నకి అని చెప్పేసాడు శివనారాయణ అనడంతో జ్యోత్స్న చాలా కోపంతో రగిలిపోతుంది. అసలు పెళ్లి చేసుకోను అని చెప్పేసి అంటుంది. కార్తీకే తన భర్త, బావే నా మనసులో ఉన్నాడు, నా బావ నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఎవరిని నేను పెళ్లి చేసుకున్నాను చెప్పేసి అంటుంది జ్యోత్స్న. కానీ శివనారాయణ మాత్రం ముందు నువ్వు నోరు మీ జ్యోత్స్న, ఎంత చీకుట్టినా సరే వాడే కావాలని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నావు, కార్తీక్ ఇప్పుడు దీప భర్త, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే అంతా బాగుంటుంది, ఇద్దరికి పెళ్లి కాలేదు కాబట్టి నీ బావ అవ్వడు, నువ్వు భర్త అని చెప్పేసి అనకూడదు అని చెప్పేసి దశరథ కూడా చెప్తాడు. చూడండి, చిన్నప్పటి నుంచి కూడా కార్తీక్ బావే నా భర్త అని మీరే నాకు చెప్పి పెంచారు కాబట్టి నేను అది నేను నా మనసులో నుంచి తుడిచివేయలేను. ఇంతలో శివనారాయణతే చూడు జ్యోత్స్న, నిద్దా నిన్ను అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నేను వద్దనుకున్న మనిషి కోసం నువ్వు అసలు ఇలా వెంపర్లాడటం నీకు అసలు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పేసాడు. జ్యోత్స్నతో శివనారాయణ అయితే చాలా సీరియస్ గా అంటాడు. నాకేమీ అలా లేదు, నేను భావం తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు, ఏం చేస్తారో చేసుకోని అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. జ్యోత్స్న, నీకు రెండే రోజులు రోజులు మాత్రం టైం ఇస్తున్నాను, నువ్వు పెళ్లికి సరే అంటే నీకు నచ్చిన వాడితో నీకు పెళ్లి జరుగుతుంది, లేదంటే మేము చూసిన వాడితోనే నీ పెళ్లి చూపులు జరపాలి, చూసిన వాడితోనే నీకు పెళ్లి అవుతుందని మనవరాలిగా వార్నింగ్ ఇస్తాడు జ్యోత్స్నకైతే శివనారాయణ. పెళ్లి ఎప్పుడో చెప్తే మేము వచ్చి అక్షంతలు వేస్తామని సుమిత్ర దశరథ ఇద్దరు కూడా చెప్తారు. జ్యోత్స్న అయితే పెళ్లికి ఆలస్యం చేయొద్దని దశరథ కూడా అంటాడు. నేను పెళ్లి చేసుకోను, బావే నా భర్త అని తాతయ్యతో అంటుంది జ్యోత్స్న. రెండే రెండు రోజుల్లో కూడా టైం ఇవ్వాల్సిన అవసరం లేదని శివనారాయణ అంటాడు. పెళ్లి విషయంలో తన మనసు మారదని చెప్పి కోపంగా అయితే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అకౌంట్స్ విషయంలో అసలు జ్యోత్స్నని మనం ఏమి అనొద్దు దశరథ సుమిత్ర, ఎందుకంటే వల్ల జ్యోత్స్న మనసు పాడవుతుంది. మనమే అసలు జ్యోత్స్న మనసుతో ఆడుకొని మనమే తప్పు చేశాము, మన వంశానికి ఒక్కగానొక్క వారసురాలు, తను బాధపడటం మనందరం చూడలేము, కాబట్టి జ్యోత్స్నకి ఎలా అయినా సరే త్వరలో పెళ్లి చేసి నాకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి దశరథ అని చెప్పేసాడు శివనారాయణ దశరథ సుమిత్రతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత దశరథ అలానే సుమిత్ర ఇద్దరు కూడా గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. మనం ఎలాగైనా సరే జ్యోత్స్నకి మంచి పెళ్లి చేయాలండి. ఎప్పుడు కూడా కార్తీక్ గురించి ఆలోచిస్తూ తన మనసు మొత్తాన్ని పాడు చేసుకుంటుంది. తన జీవితం కూడా నాశనం అయిపోతుంది. కార్తీక్ దీపల్ని ఇద్దరిని కూడా సంతోషంగా ఉండడం లేదు. ఇప్పుడు కార్తీక్ బాగుపడుతున్నాడు, కొత్త రెస్టారెంట్ కూడా ఓపెన్ చేశాడు. వాళ్ళ జీవితానికి ఇది తొలి అడుగు అవుతుంది. అని ఈ జ్యోత్స్న కారణంగా వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయేమోనని నాకు చాలా భయంగా ఉందండి. జ్యోత్స్న మనసును ఎలాగైనా మనమే మార్చాలి అని చెప్పేసి సుమిత్ర అయితే దశరథకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దశరథ అయితే జ్యోత్స్న గురించి ఆలోచిస్తాడు. అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది చూస్తే కంపెనీ మొత్తం కూడా లాస్ లో ఉంది. దొంగ లెక్కలన్నీ కూడా రాసి ప్రాఫిట్స్ అన్ని చూపించమంటుంది. కంపెనీ కూడా అసలు నష్టాల్లోకి చేరే విధంగా ఉంది ఈ జ్యోత్స్న కారణంగా. మరోవైపు కార్తీక్ ను కూడా అసలు అసలు ఎదగనివ్వడం లేదు. ఏం చేయాలి, ఈ జ్యోత్స్నను ఎలా మార్చాలి, ఒకసారి జ్యోత్స్నతో మాట్లాడాలి, అప్పుడే అసలు తన మనసు ఏమన్నా మారుతుందేమో అని చెప్పేసాడు. దశరథ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల జ్యోత్స్న అయితే అకౌంటెంట్ తో మాట్లాడుతూ ఉంటుంది. నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా, నేను అసలు నేను చెప్పిన పనేంటి, నువ్వేం చేస్తున్నావు, కార్తీక్ అసలు నా గురించి అన్ని నిజాలు ఎందుకు చెప్పావు? అకౌంట్స్ అన్ని కూడా ఏదో ఒకటి నిన్నే క్లియర్ చేయమని చెప్పాను కదా, తర్వాత ప్రాబ్లమ్స్ అన్ని కూడా నేను ఫేస్ చేస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? చెప్పిన పని మాత్రమే చేయాలి, ఎక్స్ట్రా చేస్తే అసలు ఊరుకోను అని చెప్పేసి అంటూ అకౌంటర్కి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో దశరథ అయితే వెనకాల నుండి వచ్చి ఇక ఆపుతావా జ్యోత్స్న, ఎందుకు పనులన్నీ ఇలా చేస్తావు? ఎన్నిసార్లు చెప్పినా సరే నీకు అసలు కొంచెమైనా బుద్ధి ఉండదా? అసలు నిన్ను అసలు సీఈఓ చేసిందే మేము చేసిన మొదటి తప్పు. కంపెనీ బాధ్యతలు నీకు అసలు అప్ప చెప్పకూడదు. నీకు అసలు నువ్వు ఎలా చేస్తున్నావు? నిజాలన్నింటినీ కూడా ఎందుకు దాచిపెట్టాలి అనుకుంటున్నావు? నీ గురించి నాకు పూర్తిగా తెలిసిపోయింది. ఒకసారి కనుక నువ్వు ఇలా చేస్తే అసలు ఊరుకోను, నీతో మాట్లాడలేరా అని చెప్పేసి అంటూ జ్యోత్స్నను తీసుకుని తన గదిలోకి అయితే వస్తాడు దశరథ. కూడా సుమిత్ర అయితే దశరథ దగ్గరకు వస్తుంది. ఏమైందండి, ఎందుకంత కోపంగా ఉన్నారు? ఎందుకు జ్యోత్స్న మీద అంత సీరియస్ అవుతున్నారు? ఏం చేయమంటావు సుమిత్ర, అసలు నీ కూతురు ఎలాంటిదో తెలుసా? చేసే ప్రతి పనులు కూడా ఎవరికి తెలియకుండా కప్పిపుచ్చాలి అని చెప్పేసి ఎన్నో అబద్ధాలు ఆడుతుంది. జ్యోత్స్న, నేను నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. దాసును కొట్టింది నువ్వే అని నాకు తెలుసు, కానీ ఆ విషయం నేను కన్ఫర్మ్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాను. కానీ నాకు అయితే క్లియర్ గా అనిపిస్తుంది. విషయం నాకు తెలియదు అని చెప్పేసి ఎవరికి తెలియదు అని చెప్పేసి నువ్వు చాలా భ్రమలో ఉన్నట్లున్నావు, నాకు తెలుసు. విషయాన్ని నేను నాన్న దగ్గర వరకు ఎందుకు తీసుకెళ్లలేదో తెలుసా? నీ గురించి, నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. మనుషులను చెప్పేంత దుర్మార్గాన్ని వీళ్ళు ఎందుకు ఇలా మారిపోయావు? దాసు నీ గురించి ఏం నిజాన్ని దాచిపెట్టాడు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అయితే నిలదీస్తూ ఉంటాడు దశరథ. ఇంతలో అయితే అక్కడే ఉన్న సుమిత్ర అయితే దాసును కొట్టింది జ్యోత్స్న అని చెప్పేసి అంటూ దశరథ మాట్లాడడంతో ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? అవును సుమిత్ర, ఇన్నాళ్ళు నేను మీకు ఎవరికీ తెలియకుండా ఒక నిజాన్ని దాచిపెట్టాను. నిజానికి అసలు దాసు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మన కూతురు జ్యోత్స్న. ఎందుకు అసలు ఆ రోజు జ్యోత్స్న దాసును ఎందుకు కొట్టిందో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ కొట్టింది మాత్రం జ్యోత్స్నే. దాసును కొట్టిందే కాకుండా ఇటు చూస్తే కంపెనీ బాధ్యతలు కూడా సరిగ్గా స్వీకరించలేదు. అటు చూస్తే కొత్తగా రెస్టారెంట్ ఓపెన్ చేసి వాళ్ళ జీవితాలు సంతోషంగా గడుపుతున్న కార్తిక్ దీపల జీవితాల్లో కూడా చిచ్చులు పెట్టాలని చూస్తుంది, వాళ్ళిద్దరిని విడదీయాలని. కార్తిక్ తనకు దక్కకపోయినా సరే తను తనకు దక్కాలి అని చెప్పేసి ఎందుకు అసలు ఇంత పోరాటం చేస్తుందో నాకే తెలియడం లేదు. ఇప్పుడు చూసినా ఇప్పటి నుంచి నీ ప్రవర్తన, నీ బుద్ధి మార్చుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. నువ్వే దాసును కొట్టావని నేనే సాక్ష్యంగా చెప్పి పోలీస్ స్టేషన్ జైల్లో పెట్టిస్తాను, జాగ్రత్త అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాసును కొట్టింది దశరథకి అని క్లియర్ గా తెలిసిపోవడంతో ఇక జ్యోత్స్న అయితే చూడండి డాడ్, దాసును కొట్టింది నేనే, కంపెనీ బాధ్యతలన్నీ కూడా నేను సరిగ్గా స్వీకరించడం లేదు. గురించి మీకంటే ముందు దాసుకి నిజం తెలుసు, అందుకే మీకు చెప్దామని వస్తుంటేనే ఆ రోజు నేను దాసును కొట్టానని చెప్పేసి అంటూ దశరథకి అయితే అబద్ధం చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటుంది జ్యోత్స్న. సరే డాడ్, ఇక నుంచి నేను ఎలాంటి తప్పులు చేయను, నేను మంచిగా ఉంటాను. కార్తిక్ బావ దీపకే సొంతం, ఇంకెప్పుడు కూడా నేను వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళను అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది జ్యోత్స్న. దశరథ సుమిత్ర ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఎందుకంటే జ్యోత్స్న ఇలా చేస్తుంది, జ్యోత్స్నని మార్చలేమా అని చెప్పేసి అంటూ దశరథ సుమిత్ర ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మరి చూసేదారు ఫ్రెండ్స్, రాబోయే మన కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మరితో కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. Channel Karthika Deepam serial upcoming episode ఏం జరుగుతుందో డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.